Hi friends, welcome to my channel. ఈరోజు నేను చెప్పే టాపిక్ వచ్చేసి సాక్షాత్తు శ్రీరాముడు, సీతాదేవి మరియు వానర సైన్యం అందరూ కలిసి నడయాడిన పవిత్రమైన పుణ్యక్షేత్రం అన్నమాట ఈ గండి క్షేత్రం. ఈ క్షేత్రం కడప డిస్టిక్లో ఉంటుంది. కడప నుంచి దాదాపు యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంటుంది. వేంపల్లెకు అతి సమీపంలో ఉంటుంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ ఎంట్రన్స్లోనే మనకు పంచముఖ ఆంజనేయ స్వామి వారు దర్శనమిస్తారు. ఈ టెంపుల్ యొక్క స్థల పురాణం చూసుకుంటే రావణ సంహారం తర్వాత శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు వానర సైన్యంతో కలిసి శ్రీరాముడు ఈ ప్రదేశానికి రావడం జరిగింది. శ్రీరాముడు తన పరివారంతో ఈ టెంపుల్కు వస్తున్నారని తెలుసుకున్న వాయుదేవుడు శ్రీరాముడు తన పరివారంతో ఈ టెంపుల్కు వస్తున్నాడనే విషయం తెలుసుకున్న వాయుదేవుడు స్వామివారి కోసం పెద్ద కొండను చీల్చి బంగారు తోరణంతో స్వామివారికి స్వాగతం పలికారు అనేసి ఇక్కడి స్థల పురాణం. శ్రీరాముల వారు ఈ టెంపుల్లో బస చేసిన తర్వాత తనకు సీత దక్కటానికి ముఖ్య కారకుడైన హనుమంతుని మీద ప్రేమతో స్వామివారు తన దగ్గర ఉన్న బాణంతో ఒక కొండరాయి మీద హనుమంతుడి విగ్రహాన్ని అయితే మలచడం ప్రారంభించారు. అలా హనుమంతుడి రూపాన్ని తల దగ్గర నుంచి కాళ్ళ వరకు మొత్తం మలిచిన తర్వాత చివరగా చేతి వేలుకు ఉన్న చిటికెన వేలును రూపొందించేలోపు అమృత గడియలు అయిపోవటంతో స్వామివారు ఆ వేలును అలానే విడిచిపెట్టడం జరిగింది. చాలా కాలం వరకు ఆ విగ్రహానికి పూజలైతే అందుకున్నారు. తర్వాత కొందరు పూజారులు హిందూ సాంప్రదాయం ప్రకారం ఏదైనా విగ్రహానికి లోపం వస్తే ఆ విగ్రహానికి పూజలు చేయకూడదని మన హిందూ సాంప్రదాయంలో ఉందని చెప్పటంతో ఇక్కడ ఉన్న అర్చకులందరూ కలిసి ఆ చిటికెన వేలు భాగాన్ని పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఒక శిల్పిని రప్పించి ఆ భాగాన్ని పూర్తి చేయవలసిందిగా కోరటంతో శిల్పి ఎప్పుడైతే ఆ భాగాన్ని తొలుస్తున్న క్రమంలో ఆ చిటికెన వేలు భాగం నుంచి రక్తం రావటంతో ఒక కొండరాయికి రక్తం రావటం ఏంది అని గ్రహించిన అర్చకులు హనుమంతుల వారు ఈ ప్రదేశంలో అంటే ఈ రాయిలోనే సజీవంగా ఉన్నారని చెప్పి తిరిగి యథావిధిగా పూజలు స్టార్ట్ చేశారు. ఇది ప్రధాన గుడిలోని స్వామివారి రూపం అన్నమాట. శ్రీరాముడి రాక కోసం వాయుదేవుడు ఒక పెద్ద కొండను చీల్చి ఆ కొండల మధ్య బంగారు తోరణం కట్టాడని చెప్పాను కదా. ఇక్కడ చూడండి, ఈ కొండకు మరియు ఇక్కడ కనబడుతున్న ఈ కొండకు మధ్యనే స్వామివారు బంగారు తోరణం అయితే కట్టించారని చెప్తున్నారు. తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఉన్న శేషాచలం కొండలు ఇక్కడ వరకు కూడా కంటిన్యూగా ఉంటాయి. కావాలంటే మీరు వెళ్ళినప్పుడు ఒకసారి గమనించండి, ఇక్కడ మాత్రమే ఎండ్ అవుతాయి అన్నమాట. అంటే శేషాచలం పర్వత శ్రేణుల చివరి భాగాన రెండు కొండల నడుమ ఒక గండి ఉండటం వలన ఈ క్షేత్రాన్ని అయితే గండి క్షేత్రం అని పిలుస్తున్నారు.
మరియు ఈ ప్రదేశం పక్కనే మనకు ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ నదినే పాపాగ్ని నది అంటారు. మనం చేసిన ఏదైనా పాపాలను ఇక్కడికి వచ్చి ఈ నదిలో ఒకసారి మునగటం వలన ఆ పాపాలు పోతాయనేసి ఇక్కడి వారి నమ్మకం. స్వామివారిని దర్శించుకోవడానికి రెండు దర్శనాలు అయితే ఉన్నాయి. ఒకటిది ఉచిత దర్శనం, మరొకటి యాభై రూపాయల దర్శనం అన్నమాట. ఇక స్వామివారికి సంబంధించిన సేవా టికెట్లు ఏ సేవకు ఎంతెంత అమౌంట్ తీసుకుంటారు అనేది ముందుగానే మీకు బోర్డు చూపించాను. ఒకసారి ఎవరైనా డౌట్ ఉన్న వాళ్ళు ఆ బోర్డును అయితే ఒకసారి చూడండి. ఇక్కడ బస చేయడానికి రూమ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇంకా ఇక్కడ నిత్యాన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక్కడైతే ఒక టెంపుల్ నిర్మాణం అయితే ఉంది. ఎందుకంటే మనం గుడిలో చూసినప్పుడు స్వామివారు చిన్న గుడి ఉంది. అక్కడ నుంచి ఇక్కడికి ఏమైనా స్వామివారిని మారుస్తారేమో మూల విరాట్ని, నాకైతే తెలీదు. మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా ఈ వీడియో చూస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Keep watching my channel.